BHASKARS AREA YouTube channel కు స్వాగతం. భారతదేశ వ్యాప్తంగా ఎంతో కాలంగా ఎంతో మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ డి ఆర్ఆర్బి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా దాదాపు ముప్పై రెండు వేల ఉద్యోగాలను భర్తీ చేయబోతోంది భారత ప్రభుత్వం. మరి RRB group D notification కు సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనం ఇక్కడ చూడవచ్చు. RRB group D recruitment రెండు వేల ఇరవై ఐదు రైల్వేలో ముప్పై రెండు వేల ఉద్యోగాలు, tenth class ITI pass అయిన వాళ్ళు అర్హులు. Railway recruitment board railway recruitment board group D ఉద్యోగాల భర్తీకి సంబంధించి స్పష్టత ఇచ్చింది. సుమారు ముప్పై రెండు వేల ఖాళీల భర్తీకి ప్రక్రియ ప్రారంభించింది. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే RRB group D recruitment రెండు వేల ఇరవై ఐదు ద్వారా సుమారు ముప్పై రెండు వేల ఖాళీల భర్తీ చేసే యోచన. దరఖాస్తు ప్రక్రియ జనవరి ఇరవై మూడవ తేదీ నుంచి ప్రారంభం కానుంది. RRB group D notification ఉద్యోగార్థులకు రైల్వే శాఖ అనగా ఇండియన్ రైల్వే నుంచి శుభవార్త చెప్పింది. భారత ప్రభుత్వ రైల్వే మంత్రిత్వ శాఖ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఆర్ఆర్బి దేశవ్యాప్తంగా అన్ని రైల్వే జోన్లలో సుమారు ముప్పై రెండు వేల గ్రూప్ డి ఖాళీలను భర్తీ చేయనుంది. ఈ మేరకు లెవెల్ వన్ పోస్టులకు సంబంధించి షార్ట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. దీనిలో pointsmen, assistant track maintainer assistant, assistant loco shed assistant operations తదితర ఖాళీలు ఉన్నాయి. పదో తరగతి ఐటీఐ అర్హత కలిగిన అభ్యర్థులు ఈ ఆర్ఆర్బి గ్రూప్ డి పోస్టుకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై మూడవ తేదీ నుంచి ప్రారంభం కానుంది. ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ. అంటే దాదాపుగా నెల రోజులు మరి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇక పోస్టుల వారీగా ఖాళీలు, విద్యార్హత, ఎంపిక విధానం, సిలబస్ తదితర వివరాలను ఆర్ఆర్బి త్వరలో పూర్తి స్థాయి నోటిఫికేషన్ విడుదల చేయడం ద్వారా మరి అభ్యర్థులకు పూర్తి వివరాలు తెలియజేయనుంది. మరి దీనికి సంబంధించిన మరింత సమాచారం కోసం మనం అధికారిక వెబ్సైట్ ను చూద్దాం తర్వాత. ఇక ఇదే నోటిఫికేషన్ కు సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని మనం ఒకసారి గమనించినట్లయితే ఆర్ఆర్బి రీజియన్లు ఏవేవి ఉన్నాయి అంటే అహ్మదాబాద్, అజ్మీర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్, చెన్నై, గోరఖ్పూర్, కోల్కతా, మల్దా, ముంబై, పాట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సికింద్రాబాద్ తదితర రీజియన్లో ఖాళీలు భర్తీ చేయనున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో కూడా మరి ఉద్యోగాల భర్తీ ఈ గ్రూప్ డి నోటిఫికేషన్ ద్వారా ఉండబోతోంది. ఇక ఆర్ఆర్బి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టులకు సంబంధించిన వివరాలు చూస్తే pointsmen, assistant track maintainer assistant, loco shed assistant operations వంటి పోస్టులు ఉండబోతున్నాయి. మరి వీటికి పదో తరగతి సంబంధిత ట్రేడ్ లో ఐటీఐ ఉత్తీర్ణత ఉన్నటువంటి వారు మరి దరఖాస్తు చేసుకోవచ్చు. నిర్దిష్ట శారీరక ప్రమాణాలు కూడా కలిగి ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇక వయోపరిమితి జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల మధ్య ఉండాలి. నిబంధనల ప్రకారం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పిహెచ్ అభ్యర్థులకు వయో సడలింపు ఉంటుంది. అంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పిహెచ్ అభ్యర్థులకు వయస్సు మరి ఎక్కువగా ఉన్నా కూడా రిలాక్సేషన్ అనేది ఉంటుంది కాబట్టి వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక ప్రారంభ వేతనం మనం ఒకసారి గమనించినట్లయితే స్టార్టింగ్ నెలకు పద్దెనిమిది వేల రూపాయల వేతనం ఉంటుంది. ఇక ఎంపిక ప్రక్రియ చూసినట్లయితే కంప్యూటర్ ఆధారిత పరీక్ష అనగా సిబిటి, అలాగే దాని తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనగా పిఈటి ఉంటుంది. ఇది రెండు పూర్తయిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ లేదా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. దాని తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ తదితర ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఆర్ఆర్బి నిర్వహించబోతోంది. మొదటగా కంప్యూటర్ ఎగ్జామ్ ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత ఫిజికల్ అంటే ఫిజికల్ ఫిట్నెస్ కు సంబంధించిన పరీక్షలు ఉంటాయి. అంటే రన్నింగ్ కావచ్చు లేదా హై జంప్ కావచ్చు, ఇటువంటివి అంటే మీరు అప్లై చేసే పోస్ట్ ఆధారంగా ఇవన్నీ కూడా మరి నిర్వహించడం జరుగుతుంది. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించి మెడికల్ ఎగ్జామినేషన్ అనేది అంటే మెడికల్ చెకప్ అనేది ఉంటుంది. ఇవన్నీ పూర్తి కంప్లీట్ గా పూర్తి చేసినటువంటి వారికి ఉద్యోగం రావడం జరుగుతుంది. ఇక దరఖాస్తు ఫీజు చూసినట్టయితే జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ కేటగిరీ అభ్యర్థులకు ఐదు వందలు, ఎస్సీ, ఎస్టీ, ఈఎస్ఎం, ఈబీసీ దివ్యాంగులు, మహిళా అభ్యర్థులకు రెండు వందల యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అంటే జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులు ఐదు వందల రూపాయల ఫీజు చెల్లించినట్టయితే మరి ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ, దివ్యాంగులు, మహిళలకైతే రెండు వందల యాభై రూపాయలుగా ఫీజుగా ఉండబోతోంది. ఇక దరఖాస్తు విధానం చూస్తే ఆన్లైన్ విధానంలో మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, ఆఫ్లైన్ విధానం కాదు. ఆర్ఆర్బి గ్రూప్ డి నోటిఫికేషన్ కు ఆన్లైన్ విధానంలోనే దరఖాస్తు చేయాలి. ఒకసారి ముఖ్యమైన తేదీలు మనం ఒకసారి చూసినట్టయితే ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభ తేదీ జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు, ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. దాదాపుగా నెల రోజుల సమయం దరఖాస్తు చేసుకోవడానికి మరి ఆర్ఆర్బి గ్రూప్ డి వారు అవకాశం కల్పించడం జరుగుతుంది. ఇక ఈ నోటిఫికేషన్ కు సంబంధించిన వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మీకు త్వరలోనే అందుబాటులో ఉంటాయి. ఇక్కడ మనం ప్రస్తుతం నేమ్ ఆఫ్ ఆర్ఆర్బీస్ అంటూ మరి వివిధ బోర్డ్స్ కు సంబంధించిన సమాచారాన్ని అంతా ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి మీరు ఏ బోర్డుకి అయితే దరఖాస్తు చేయాలనుకుంటున్నారో ఆ బోర్డుకు సంబంధించిన లింక్ మీద క్లిక్ చేయంగానే ఆ లింక్ కు సంబంధించి అంటే మీరు ఏదైతే క్లిక్ చేశారో ఆ బోర్డు అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో మీకు ఆ నోటిఫికేషన్స్ విడుదలైన తర్వాత వాటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మీకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. మరి ఆర్ఆర్బి నోటిఫికేషన్ ఇంకా విడుదల కాలేదు. నోటిఫికేషన్ విడుదలైన వెంటనే మీ అందరికీ కూడా దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని, పూర్తి అప్డేట్ ను మన BHASKARS AREA ద్వారా మీ అందరికీ అందించడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందడానికి మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.